మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. Praise the lord. ఈ రోజున వాగ్దానం, యెహోవా కార్యములను ఆయన చేయు అద్భుత క్రియలను చూచిరి. మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. దావీదు కీర్తన 107:24 వచనంలో యెహోవా కార్యములను ఆయన చేయు అద్భుతములను చూచిరి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన సముద్రములో అద్భుత కార్యాలను తన ప్రజలకు దేవుడు చూపించాడు. సముద్రంలో అద్భుతాలు ఎలా కనబడతాయి? ఒకసారి నేను సముద్రంలోకి ప్రయాణం చేసుకుని వెళ్తున్నాను. ఆ పడవలో వెళ్తుంటే దరిదాపుల్లో అనగా కనిచూపు మేరల్లో అంతా నీళ్లే, ఎటు చూసినా నీళ్లే. గమ్యమేంటో అర్థం కాదు, మార్గమేంటో అర్థం కాదు, ఎటువైపు వెళితే ఎలా వెళ్తామో కూడా తెలియదు. అటువంటి పరిస్థితుల్లో నిన్ను గమ్యము చేర్చగలిగినటువంటి ఒకే ఒక ఆధారం ఉంటుంది. ఆ ఆధారమే లైట్ హౌస్. అప్పట్లో పెద్ద స్తంభానికి దీపాన్ని కట్టి అక్కడ ఉంచేవాళ్ళు. ఇప్పుడైతే లైట్ హౌస్ అంటారు. ఆ లైట్ హౌస్ ఎటువైపు అయితే తిరుగుతుందో అటువైపున తీరము ఉన్నదని అర్థము. ఈ ఉదయకాల సమయంలో నా యేసయ్య నీ జీవితంలో దరి చేరలేని స్థితిలో ఉన్నప్పుడు, సముద్రం లాంటి అల్లకొల్లాలు చూసి నువ్వు కలత చెందిపోతున్నప్పుడు, సముద్రం లాంటి నిస్సహాయతను చూసి నీవు ముందుకు వెళ్ళలేనప్పుడు, నా యేసుక్రీస్తు ప్రభు ఆ యొక్క దీపము వలె ధరుడు నీ కొరకు నిలబడి ఉన్నాడు. ఆమేన్. ఏ రీతికైతే ఆ లైట్ హౌస్ అనేకులకు మార్గం చూపిస్తుందో, నా యేసయ్య కూడా నీ జీవితంలో మార్గాన్ని చూపించడానికి ఆయన అద్భుతాన్ని చేయబోతున్నాడు. ఎందుకంటే యోబు గ్రంథము అనగా 38వ అధ్యాయం 8వ వచనంలో, సముద్రము దాని గర్భము నుండి పొర్లిరాగా తలుపుల చేత దాన్ని మూసిన వాడెవడని రాయబడింది. నా యేసయ్య ఉద్దేశం ఏంటంటే, సముద్రములో నుండి అనగా సముద్రపు గర్భములో నుండి ఎన్ని నీళ్లు ఎన్ని అలలు పొంగి వచ్చినా నిన్ను మాత్రము ఏ హాని చేయకుండా, అవి పొంగి పొరలు రాకుండా వాటి తలుపులు మూస్తున్న దేవుడు నా దేవుడే కదా. నీ జీవితంలో అనేకమైన సమస్యలు నిన్ను ముంచివేసేటట్టు కనపడ్డాయి, అనేకమైన పరిస్థితులు నిన్ను ఇంకా కూల్చివేసినట్టు కనపడ్డాయి, అనేకమైన పరిస్థితులు నీ సేవలో నిన్ను ముందుకు వెళ్ళలేనంత దయనీయంగా మారిపోయాయి. కానీ నా దేవుని ప్రేమ వాటన్నిటిలో నుండి నా దేవుని తప్పించాడు, వాటన్నిటిలో నా దేవుని విడిపించాడు, వాటన్నిటిలో నుండి ఆయన ప్రశాంతతలో నడిపించడానికి నీ జీవితంలో అద్భుతాన్ని చేశాడు. ఎందుకంటే 104వ దావీదు కీర్తన అనగా 24వ వచనంలో, యెహోవా నీ కార్యములు ఎన్నెన్ని విధములుగా ఉన్నాయి, జ్ఞానము చేత నువ్వు వాటిని నిర్మించితివి. నా యేసయ్య నీ జీవితంలో తన జ్ఞానము కొరకై, తన జ్ఞానము చేత ప్రతి కార్యాన్ని నీ కొరకై నిర్మించాడు. నీ జీవితంలో ఆలస్యం అనుకుంటున్నావు, అది నీకు ఆశీర్వాదాన్ని ఇవ్వబోతుంది. నువ్వు ఓడిపోయాను అనుకుంటున్నావు, దేవుడు నీకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. నీ ఒంటరితనంలో దేవుని యొక్క ప్రశస్తమైన మహిమను నీతో ఉంచాలని కోరుకుంటున్నాడు. ఆయన విశాలమైన మహాసముద్రము, అందులో లెక్కలేని జలచరములు పుట్టించినటువంటి దేవుడు నీ కొరకే అద్భుతాన్ని చేయలేడా? జలములు కలుగునుగాక అన్నాడు. ఆ జలములలో మత్స్యములు చరములు అన్నీ కలుగునుగాకంటే కలిగాయి. నీ జీవితంలో ఏవి లేవనుకుంటున్నావో వాటిని దేవుడు ఈరోజు నీ జీవితంలో పుట్టించగలడు. ఏవి నిన్ను ముంచేయగలుగుతున్నావో వాటిలోంచి నీ దరికి తీసుకురాగలడు. ఏ సముద్రాన్ని చూసినా భయపడిపోతున్నావో నీ ముందు ఆయన వెలుగై నిలబడి ఉన్నాడు దరిలో. కాబట్టి నా యేసే మన జీవితంలో మార్గమై ఉన్నాడు. ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడినందుకే వందనాలు. అవును ప్రభు, ఈ సముద్రమని సాగరములో నేను గమ్యము తెలియకుండా ఉన్నప్పుడు నా కొరకే నీవు దీపమై ఆ ధరని నిలబడ్డావు. అందుని బట్టి నీకు స్తోత్రాలు. ఈ సముద్రం అంతా నన్ను అలల చేత నన్ను ముంచివేయనప్పుడు ఈ సముద్రాన్ని నిమ్మలపరిచి నన్ను గమ్యం చేర్చే దేవుడుకున్నావు. ఈ సముద్రం అంతా నేను నిషేధంగా ఉన్నప్పుడు సమస్తము నా కొరకే జలచరములు ఏ రీతిగా అయితే పుట్టించావో ఆ రీతిగా ఏమీ లేని నా జీవితంలో నువ్వు సమస్తాన్ని కలుగు చేయగలవని నీ అద్భుతాలన్నీ చూడడానికి ఈరోజు నా జీవితంలో మీ మేలుల కొరకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను. ఈ దినము వాక్యముటని బిడ్డలు మీరు దీవించండి. ఈ ఆగస్టు మాసం అంతా కాపాడారు, మీకు వందనాలు. చివరిలో మీరు మీ కృపనుంచండి. మీ సన్నిధి యొక్క ప్రత్యక్షతను ప్రతి కుటుంబం మీద ఉంచండి. ఈ కుటుంబంలో అనారోగ్యంతో బిడ్డలకు ఆరోగ్యం దయచేయండి. పెద్దవారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. చిన్నపిల్లల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ ఇంట్లో ఎన్ని కొరతలైతే ఉన్నాయో ఆ కొరతలన్నీ రాబోతున్నటువంటి సెప్టెంబర్ మాసంలో తీర్చివేయమని కోరుకుంటున్నాను. నీ సన్నిధి యొక్క ప్రశస్తమైన మహిమ నీ బిడ్డలకు దయచేయమని కోరుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.